Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్నటువంటి లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్గా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు చెప్పాలనుకున్న విషయము ఏమిటి అంటే, ఒక ట్రైన్ ఇంజను నడవడానికి ఎందుకు ఇరవై ఐదు వేల వోల్టు కరెంటు అవసరమవుతుందన్న విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి రెండు ఇంజన్లు ఒక గూడ్స్ ట్రైన్ను లాగుతున్నాయి. ఎందుకంటే గూడ్స్ ట్రైన్లో దాదాపుగా యాభై కన్నా ఎక్కువ వ్యాగన్లు ఉంటాయి. గూడ్స్ను తీసుకువెళ్ళేటువంటి వ్యాగన్లు ఉంటాయి. బొగ్గును తీసుకువెళ్ళేటువంటి బొగ్గు వ్యాగన్లు దాదాపు యాభై నాలుగు యాభై ఐదు వ్యాగన్లు ఉంటాయి. ఈ వ్యాగన్లన్నింటినీ కూడా లాగాలనంటే ఒక ట్రైన్ ఇంజన్ సరిపోదు. అందుకనే మనకు చూస్తున్నప్పుడు సాధారణంగా ప్రతి గూడ్స్ ట్రైన్లో దాదాపుగా రెండు ఇంజన్లను ఉంచుతారు. కొన్ని కొన్నిసార్లు ముందుకు ఒక ఇంజను, వెనుకకు ఒక ఇంజన్ అనేది ఉంచుతూ ఉంటారు. ఎందుకనంటే గూడ్స్ ట్రైన్లో దాదాపుగా యాభై కన్నా ఎక్కువ బోగీలు, వ్యాగన్లు ఉంటాయి కాబట్టి నెట్టాలనంటే మనకు ఎక్కువ శక్తి అవసరం అవుతుంది. కాబట్టి ఒక్క ఇంజను సరిపోదు. అందుకే రెండు ఇంజన్లను గూడ్స్ ట్రైన్కు అటాచ్ చేస్తూ ఉంటారు. కానీ ఎక్స్ప్రెస్ ట్రైన్కు, ప్యాసింజర్ ట్రైన్కు ఒకటే ఒక ఇంజన్ను ఉపయోగిస్తారు. ఒకటే ఒక ఇంజన్ ఉపయోగించడం వలన సరిపోతూ ఉంటుంది. ఇలాంటి ఇంజన్లు, ట్రైన్ ఇంజన్లు నడవాలనంటే, ట్రాక్ పైన నడవాలనంటే ఇరవై ఐదు వేల వోల్టు కరెంటు అనేది అవసరం అవుతుంది. ఎందుకనంటే ఈ ఇరవై ఐదు వేల వోల్టు ఉంటేనే ట్రైన్ ఇంజన్ అనేది ట్రాక్ పైన నడవగలుగుతుంది. ఇరవై ఐదు వేల వోల్టు లేకపోతే ట్రైన్ ఇంజన్ అనేది నడవడం అనేది వీలు కాదు. అందుకనే ప్రతి ట్రైన్ కూడా ఇరవై ఐదు వేల వోల్టు కరెంటును తీసుకుంటూ ఉంటుంది. కానీ మీకు ఒక ఆలోచన రావచ్చు, పైన ట్రైన్ పైన మనకు పవర్ లైన్ కనిపిస్తూ ఉంటుంది, మరి ట్రైన్కు కరెంటు ఏ విధంగా వస్తూ ఉంటుంది అన్న ఆలోచన అనేది చాలామందికి వస్తూ ఉంటుంది. దీనికి ఒక ముఖ్యమైన కారణము, ట్రైన్ ఇంజన్ కరెంటు తీసుకోవడానికి ట్రైన్ పైన ఒక యాంటీనా ఉంటుంది. ఆ యాంటీనా ద్వారా కరెంటు ట్రైన్కు వస్తూ ఉంటుంది. ట్రైన్కు వచ్చినటువంటి ఆ కరెంటు ట్రైన్లో ఉన్నటువంటి ఇంజన్ను ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఇరవై ఐదు వేల వోల్టు ఉంటేనే ట్రైన్ అనేది ట్రాక్ పైన నడవగలుగుతుంది. ఆ ఇరవై ఐదు వేల వోల్టు కరెంటు ట్రాకు పైన ఉన్నటువంటి పవర్ లైన్ నుంచి ట్రైన్ ఇంజన్ తీసుకుంటుంది. అలా తీసుకొని ట్రైన్ ఇంజన్ అనేది ముందుకు నడుస్తూ ఉంటుంది. గూడ్స్ ట్రైన్కు రెండు ఇంజన్లు జత చేయడం జరుగుతుంది. అలాగే ఎక్స్ప్రెస్కు, ప్యాసింజర్కు ఒకటే ఒక ఇంజన్ను జత చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బొగ్గును తీసుకెళ్తున్న గూడ్స్ ట్రైన్కు కూడా రెండు గూడ్స్ ఇంజన్ను లాగేటువంటి రెండు ఇంజన్లు ఉన్నాయి. ఈ ఇంజన్లు కూడా భారతదేశంలో ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ సందర్భంగా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారతదేశంలో తయారైన కొత్త ఇంజన్లు ఇవి, రెండు గూడ్స్ ఇంజన్లు.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సూపర్ ఫాస్ట్ ట్రైన్కు ఒకటే ఇంజన్ ఉంది. ఈ ఒకటే ఇంజన్ ఈ సూపర్ ఫాస్ట్ ట్రైన్ను నెట్టగలుగుతుంది. ఈ సూపర్ ఫాస్ట్ ట్రైన్ కూడా అన్ని ఎల్హెచ్బి కోచ్లతోని ఉంది. ఈ ట్రైన్కు ఒకటే ఇంజన్ అనేది సరిపోతుంది. ఈ ట్రైన్ పైన ఉన్నటువంటి ఈ హై టెన్షన్ పవర్ లైన్ నుంచి ఇరవై ఐదు వేల వోల్టు శక్తిని ఈ ట్రైన్ తీసుకొని ఈ సూపర్ ఫాస్ట్ ట్రైన్ను ఒకటే నెట్టగలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయండి.